Hi friends, welcome to Banvika Telugu vlogs. నేను ఈరోజు వచ్చి పెద్ద ఉసిరికాయలతో పచ్చడి ఎలా తయారు చేసుకోవాలని చూపిస్తున్నాను. దానికోసం ఉసిరికాయలు అయితే కడిగి పెట్టుకున్నాను. అలాగే పావు కేజీ చింతపండు అయితే నానబెట్టుకుని తర్వాత గుజ్జులాగా చేసి పెట్టుకుంటున్నాను అనమాట. ఇది ఉడకటానికి టైం పడుతుంది కదా, ఈలోపు మనం ఉసిరికాయలను తడి తుడిచి శుభ్రంగా ఆరబెట్టుకుందాము. ఎన్ని ఉసిరికాయలు అయితే ఉన్నాయో చూద్దామని కొలుస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి కేజీ డబ్బా అనమాట. ఇది దీంతో 2 కేజీలు అయినాయి అనమాట. కొంచెం లోపల సరిగా పట్టు కొన్ని ఎక్స్ట్రానే ఉన్నాయి, ఒక 10 అట్లాగా. కాకపోతే 2 కేజీల కింద తీసుకున్నాను, ఎందుకంటే వీటిలో కొన్ని బాగాలేని వాటిని కట్ చేస్తాం కదా అని చెప్పేసి. మనం ఎప్పుడైనా పచ్చడికి మంచి ఉసిరికాయలే తీసుకోవాలండి. ఏదైనా డ్యామేజ్ అట్లా ఉంటే ఉసిరికాయ మొత్తం పడేయాలని అనుకుంటూ ఉంటాము కదా, అట్లాంటప్పుడు ఆ డ్యామేజ్ ఉన్న వరకు కట్ చేయొచ్చు అనమాట. కడిగి నీట్గా పెట్టుకున్న వీటిని ఇలాగ స్టవ్ మీద బాండి పెట్టుకొని ఆయిల్ పోసుకొని ఇట్లా డీప్ ఫ్రై లాగా చేసుకోవాలన్నమాట. ఇవి కొంచెం ఎక్కువ టైమే పడుతాయి ఈ పెద్ద ఉసిరికాయలు అనేవి. ఇవి హైబ్రిడ్వి, నాటుకాయలు అయితే కొంచెం చిన్నగా ఉంటే త్వరగా అయిపోతాయి. ఇవి హైబ్రిడ్వి చాలా లావు ఉంటాయి అన్నమాట. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం కొంచెం ఆయిల్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం బాగా వేయించుకోవాలండి. ఎందుకంటే లోపల పచ్చి పచ్చిగా ఉంటుంది. ఇలా బాగా వేయించుకుంటే ఈ ఆయిల్ అనేది లోపలికి వెళ్తుంది అనమాట. అప్పుడు మనం పచ్చడి తినేటప్పుడు లోపల గట్టిగా లేకుండా సాఫ్ట్గా అట్లా ఉంటుందన్నమాట. మనకు తెలిసిందే కదా, ఆ ఉసిరికాయలో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయని. మనం సంవత్సరం మొత్తం కూడా నిల్వ పచ్చడిలాగా పెట్టుకోవచ్చు. అలాగే ఉసిరికాయల్ని ముక్కలుగా కట్ చేసి ఉప్పులో నానబెట్టి ఎండబెట్టుకొని అలా కూడా ఈ పలుకులు అనేవి నోట్లో పెట్టుకొని అట్లా కూడా ఉంచుకోవచ్చు అనమాట. కొంతమంది మౌత్ ఫ్రెషనర్స్ అట్లా వాడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఈ ఉప్పులో వేసిన ఉసిరి ముక్కలను కూడా వాడుకోవచ్చు అనమాట. ఈ ఉసిరికాయలను అయితే నేను కొంచెం కొంచెంగా వేయించుకుంటున్నాను అనమాట. ఇవైతే కొంచెం ఎక్కువ టైమే పడుతుందండి, తొందరగా అయితే అయిపోతుందని అయితే నేను చెప్పను అనమాట, ఎందుకంటే టైం పడుతుంది. మనం ఇవి వేయించుకునేలోపు ముందుగానే చింతపండు గుజ్జు నానబెట్టుకొని ఉడకబెట్టుకున్నాము కదా, అదే ఆరిపోతుంది అనమాట ఈ ప్రాసెస్ జరిగేలోపు. అందుకని నేను ముందు చింతపండు గుజ్జు అనేది ఆరబెట్టుకున్నాను. చూడండి, ఉసిరికాయలు అయితే బాగా వేగిపోయాయి కదా, చూస్తుంటే అచ్చం గులాబ్ జామున్ లాగే ఉన్నాయి నాకైతే. వీటిని మనం పాకంలో కూడా వేసుకోవచ్చండి. కావాలంటే ఇప్పుడు చాలా దొరుకుతున్నాయి కదా బయట షాప్స్లో, ఇలాగే వేయించుకొని మనం పంచదార పాకం చేసుకొని ఆ పాకంలో కూడా వేసుకోవచ్చు అనమాట, తీపి ఉసిరికాయలు అని చెప్పేసి. ఇలాగే మిగిలిన ఉసిరికాయలను కూడా వేయించి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. చూడండి, ఇవైతే ఇట్లా ఉన్నాయి కదా, మొత్తము కొంచెం కొంచెంగా 3 సార్లుగా అయితే నేను వేయించి పెట్టుకున్నాను. చూడటానికి అయితే చాలా బాగున్నాయి కదా. ఫస్ట్ టైం ఎవరైనా చూసిన వాళ్ళైతే వీటిని గులాబ్ జాములనే అనుకుంటారు. చూడండి, ఉసిరికాయని ఇట్లా 2 వేళ్ళతో పట్టుకుంటే ఇలా బాగా వచ్చింది కదా. ఇప్పుడు దీంట్లోకి మనం కొంచెం మసాలా లాగా వేసుకోవాలన్నమాట. దానికి మెంతులు అలాగే ఆవాలు తీసుకున్నాను. మెంతులు కొంచెం తక్కువే తీసుకుంటాము, ఆవాలు కొంచెం ఎక్కువ తీసుకుంటాము. ఆవపిండి అని చెప్పేసి ఇది కొంచెం దోరగా వేయించుకొని ఆరిన తర్వాత పౌడర్ లాగా చేసి పెట్టుకుందాం అనమాట. ఇది వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట.
ఇప్పుడు ఈ వేయించుకున్న ఉసిరికాయలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఒక ప్లేట్లో అయితే పెట్టుకున్నాను, ఒక తాంబూలంలో అయితే వేసుకున్నాను. మనం పచ్చడి కలుపుకోవడానికి ఈజీగా బాగుంటుంది కదా వెడల్పుది అయితే. ఇట్లాగే ఇప్పుడు మనం కారం అయితే కొలతలతో పోసుకుందాము. ఇది మామూలుగా మనం పచ్చళ్ళలో పోసుకునే కారం ఉంటుంది కదా, అదన్నమాట. నేను ఇది ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నాను అనమాట. ఇది అరచోడు గ్లాస్ అనమాట. అంటే మామూలుగా కేజీ కొలతలతో చెప్పాలంటే పావు కేజీ పడుతుంది. ఒక గ్లాసు కారం అయితే వేసాను, ముప్పావు గ్లాస్ ఏమో సాల్ట్ వేసాను, ఒక హాఫ్ గ్లాస్ వచ్చేసేమో ఈ ఆవపిండి అయితే వేసాను. అలాగే వెల్లుల్లి రెబ్బలు దంచుకుని కొన్ని వేసాను. చింతపండు గుజ్జు అయితే మొత్తం వేయలేదండి, ఫస్ట్ కొంచెం వేసి కలుపుకొని తర్వాత చూసుకొని వేసుకుందామని. ఎందుకంటే ఈ ఉసిరికాయలు కూడా కొంచెము పులుపు అనేది వస్తాయి కదా, కాబట్టి చూసుకొని వేసుకోండి. ఇవన్నీ కలుపుకున్న తర్వాత మనం ఏదైతే నూనెలో వేయించి పెట్టుకున్నామో అదే నూనె ఇందులో పోస్తున్నాను అనమాట. ఈ 2 కేజీల ఉసిరికాయలకు 1 కేజీ ఆయిల్ అయితే పడుతుందన్నమాట. ఎందుకంటే ఆయిల్ లేకపోతే పచ్చడి అనేది బాగోదు, నిల్వ ఉండదన్నమాట. ఉసిరికాయలు కలుపుకున్న తర్వాత మిగతా ఆయిల్ ఉంది కదా, ఆయిల్లో నేనైతే పోపు పెట్టుకుంటున్నాను అనమాట. ఇందులో కొంచెం తాలింపు గింజలు, అలాగే ఎండుమిర్చి, అలాగే కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు అవన్నీ వేసుకొని మనం తాలింపు పెట్టుకుంటే బాగుంటుంది. కరివేపాకు ఎక్కువ ఉంటే ఎక్కువ అయితే వేసుకోండి. అలాగే పచ్చళ్ళలో ఇంగు కూడా వేసుకుంటే బాగుంటుంది అనమాట. నేను పచ్చడి కలిపేటప్పుడు పసుపు అయితే వేయలేదు కదా, అందుకని ఈ తాలింపులో అయితే పసుపు వేసుకుంటున్నాను అనమాట. ఇలాగ ఆయిల్లో పసుపు వేసుకొని కలుపుకుంటే కలర్ అయితే ఇంకా బాగుంటుంది. మీరు పులిహోర చేసేటప్పుడు కూడా ఆయిల్లో పసుపు వేసి కలుపుకున్నప్పుడైతే పులిహోర కలర్ కూడా చాలా బాగా వస్తుంది అనమాట. ఇక్కడ పోపు అయితే రెడీ అయిపోయింది. ఇది కొంచెం ఆరిన తర్వాత ఈ పచ్చళ్ళు అయితే కలిపేసుకుందాం అనమాట. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఉసిరికాయ నిల్వ పచ్చడి చేసుకోవడం చాలా ఈజీనేనండి. కొంతమంది అమ్మో చాలా కష్టము పచ్చడి పెట్టడం అట్లా అనుకుంటూ ఉంటారు. అట్లా ఏమీ ఉండదు, చాలా ఈజీ ప్రాసెస్లో అయితే నేను చూపించాను. ఈ వీడియో చూసిన తర్వాత మీరు కూడా ట్రై చేయండి. అలాగే మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ రూపంలో చెప్పండి. ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రోజువారీ ఆహారంలో ఉసిరికాయను ఒక భాగంగా చేసుకోమని చెప్తూ ఉంటారు కదా. ఇలా పచ్చడి పెట్టుకున్నాం అనుకోండి, మజ్జిగన్నంలో లేదా పెరుగన్నంలో కూడా ఇది నంచుకొని తినొచ్చు అనమాట. ఈ రెసిపీ మీకు నచ్చిందా లేదా అనేది నాకు కామెంట్లో చెప్పండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎవరైనా కొత్త వాళ్ళంటే ట్రై చేయండి, రెసిపీ చాలా బాగుంటుంది.